ఈరోజు తోటపల్లిగూడూరు మండలం చిన్నచెరుకూరు గ్రామంలోని నాటిన వరి పొలాలను సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్కుమార్, మండల వ్యవసాయ అధికారి శిరీషారాణి, వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త పరంశివం, గ్రామ వ్యవసాయ సహాయకులు శివకుమార్, షర్మిల, సుమంత్, వినీల్, ప్రసన్న మరియు రైతులు సందర్శించడం జరిగినది. సహాయ వ్యవసాయ సంచాలకులు రాజ్కుమార్ మాట్లాడుతూ ఎడగారులో నాటిన వరి పైరులో అక్కడక్కడ కాండం తొలుచు పురుగు, ఆకుముడత పురుగు మరియు సుడిదోమ పురుగులు ఆశించి ఉన్నాయని, వాటి నివారణ పద్ధతులు సరైన సమయంలో తీసుకున్నట్లయితే పురుగులను నివారించుకోవచ్చని ఆయన తెలియజేశారు. తర్వాత వరి పరిశోధనా స్థానము శాస్త్రవేత్త శివం మాట్లాడుతూ సమగ్ర సస్య రక్షణ పద్ధతులు పాటించినట్లయితే వరి పైరును పురుగుల బారి నుంచి తప్పించుకోవచ్చని ఆమె తెలియజేశారు. ఇప్పుడు ఆమె మాటల్లోనే విందాం.
ప్రస్తుతం మనం నెల్లూరు జిల్లాలో ఎడగారులో వేసినటువంటి KNM 1638 అనే వరి రకం వెన్ను తీసే దశలో ఉంది చిన్న చెరుకూరు గ్రామంలో. ఇక్కడికి వచ్చినప్పుడు దీంట్లో సుడిదోమ ఉండడం గమనించాము. అయితే ఈ సుడిదోమ ఒక్కొక్క దుబ్బుకి 5 నుంచి 10 వరకు మాత్రమే ఉన్నాయి. సుడిదోమ మన వరి పొలంలో రావడానికి గల కారణాలు కనుక రైతు సోదరులు గమనించుకున్నట్లయితే పంట తొలి దశల నుంచి విపరీతంగా పురుగు మందులు ఎవరైతే ఎక్కువగా వాడతారో, అలాగే నత్రజని ఎరువులు రికమెండెడ్ డోస్ కంటే, అంటే ఒక ఎకరాకి 3 బస్తాల కంటే ఎక్కువగా ఎవరు వేసుకుంటారో అలాంటి పొలాల్లో ఈ సుడిదోమ ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. సుడిదోమ రావడానికి గల ఇంకో కారణం ఏంటంటే కాలిబాటలు లేకుండా, ప్రస్తుతం మేము చూస్తున్న పొలంలో కూడా కాలిబాటలు అనేవి లేవు. కాలిబాటలు లేకుండా ఉండడం వల్ల వరి దుబ్బుల మొదళ్లలో గాలి వెలుతురు సరిగా సోకపోవడం వల్ల సుడిదోమ ఉధృతి ఎక్కువ అవుతుంది. అలాగే నత్రజని ఎరువులు అధికంగా వాడటం, ఇలాంటి కారణాల వల్ల తొలి దశల్లో విపరీతంగా పురుగు మందులు వాడడం, ముఖ్యంగా సింథటిక్ పైరిథ్రాయిడ్లు వాడడం వంటి కారణాల వల్ల సుడిదోమ మన పొలంలో ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు వీటిని గమనించుకోవాలి. పొట్ట దశ తర్వాత వరిలో ఎట్టి పరిస్థితుల్లో నత్రజని ఎరువులు వేయకుండా ఉండాలి. అలాగే అడపాదడపా సుడిదోమ ఎక్కడైనా గమనించిన వెంటనే అప్పుడప్పుడు అడపాదడపా పొలాన్ని ఆరబెట్టుకోవాలి. నీళ్లు తీసేసినప్పుడు తీసేసి ఒక రోజంతా ఉంచేసి మళ్ళీ పక్క రోజు నీళ్లు పెట్టుకోవడం, ఇలా అప్పుడప్పుడు పొలాన్ని ఆరబెట్టుకోవడం వల్ల కూడా సుడిదోమ ఉధృతి కొంతవరకు తగ్గుతుంది. అయితే ఈ సుడిదోమ ఉధృతికి మొదటి నుంచి పంట తొలి దశల నుంచి, అంటే నాట్లు వేసిన 10-15 రోజుల నుంచి రైతు సోదరులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అంటే అసలు సుడిదోమ మన పొలంలోకి రాకుండా ఉండాలి అని అంటే మొదటి నుంచే సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా ప్రతి పొలంలో నాట్లు వేసిన 15 నుంచి 20 రోజుల లోపలే దీపపేరలు, ఒక హెక్టారు పొలం ఉన్న వాళ్ళు ఒక దీపపేర, లేదా 2 లేదా 3 హెక్టార్ల పొలం ఉన్న వాళ్ళు 2 దీపపేరలు అమర్చుకున్నట్లయితే సుడిదోమలు మన పొలంలో వస్తున్నప్పుడు మనకి ఇండికేషన్గా ముందు దీప పెరల్లో పడతాయి. ఒక 100 నుంచి 200 దోమల వరకు మనం ఎప్పుడైతే దీప పెరల్లో గమనిస్తామో మన పొలంలో సుడిదోమ వస్తున్నట్లు మనకి ఉనికి తెలుస్తుంది. సో వెంటనే మనము సస్యరక్షణ చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పుడైతే సుడిదోమలు మనం దీప పెరల్లో గమనిస్తామో, 100 నుంచి 200 వరకు గమనిస్తామో, వెంటనే పొలంలో నీమ్ ఆయిల్ లేదా అజాడిరెక్టిన్ ఏదైనా సరే నీమ్ ఫార్ములేషన్స్ని 1500 ppm వంటి డోస్ ఉన్న అంత కాన్సన్ట్రేషన్ ఉన్నదైతే ఒక 5 ml 1 litre చొప్పున, లేదా 3000 ppm azadirachtin అయితే 2.5 మిల్లీలీటర్లు 1 లీటర్కి చొప్పున, లేదా 10,000 ppm అయితే 1 నుంచి 2 మిల్లీలీటరు పైరు దశను బట్టి, పైరు చిన్నదిగా ఉన్నప్పుడైతే 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి, లేదా పైరు పెద్దదిగా ఉన్నప్పుడైతే 10,000 ppm azadirachtin 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ సుడిదోమ రాకుండా ఉండే అవకాశం ఉంది. ఈ అజాడిరెక్టిన్ ఫార్ములేషన్స్ అన్ని కూడా గుడ్డు దశలపైన ఎఫెక్టివ్గా పనిచేస్తాయి కాబట్టి సుడిదోమ తల్లి పురుగులు పొలంలో చేరి గుడ్లు పెట్టినప్పటికీ ఆ గుడ్ల నుంచి పిల్ల పురుగులు రాకుండా ఉండడానికి నీమ్ ఫార్ములేషన్స్ అన్ని ఉపయోగపడతాయి. 2 లేదా 3 సార్లు ఒక 10-15 రోజుల వ్యవధిలో అజాడిరెక్టిన్ లేదా నీమ్ ఆయిల్ వంటి ఫార్ములేషన్స్ ని వరి పొలంలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే సుడిదోమ ఉధృతి మనము కెమికల్స్ ఉపయోగించి, రసాయన పురుగు మందులు ఉపయోగించి కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితికి రాదు. అలాగే పైరు తొలి దశల్లో అంటే నాట్లు వేసిన 35 నుంచి 40 రోజుల లోపు అనవసరంగా అంటే ఎలాంటి పురుగులు తెగుళ్ళు లేనప్పటికీ పురుగు మందులు కొట్టడం వల్ల వరి పొలంలో ఉండేటువంటి అనేక మిత్ర పురుగులు, మనకి మిరిడ్ నల్లులు కానివ్వండి, అలాగే వాటర్ బగ్స్ అనేవి, సాలె పురుగులు, అక్షంతల పురుగులు చాలా ఎక్కువగా ఉంటాయి 40 రోజుల లోపల పంటలు. సో ఆ దశల్లో గనక మనం పురుగు మందుల ఉపయోగాన్ని తగ్గించినట్లయితే మన పొలంలో సహజ సిద్ధంగా ఉండేటువంటి అనేక రకాల మిత్ర పురుగులను సంరక్షించుకోవచ్చు. ఎప్పుడైనా దోమ అనేది మన పొలంలో ఎంటర్ అయిన వెంటనే ఈ మిత్ర పురుగులు సహజ సిద్ధంగానే వాటిని కంట్రోల్లో ఉంచుతాయి, అంటే వాటి ఉధృతి పెరగకుండా కంట్రోల్లో ఉంచుతాయి. ఎప్పుడైతే మనం పురుగు మందులు అధికంగా కొడతామో ఈ మిత్ర పురుగులు చనిపోవడం వల్ల మన కంట్రోల్లో లేకుండా సుడిదోమ ఉధృతి ఎక్కువ అవుతుంది. అలాంటి సందర్భాల్లో మనం క్రిమిసంహారక మందులకు వెళ్లాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి పైరు తొలి దశల నుంచి సమగ్ర సస్యరక్షణ పద్ధతులను పాటిస్తూ ఉన్నట్లయితే ఈ సుడిదోమ ఉధృతి పెరగదు. దానివల్ల క్రిమిసంహారక మందుల వరకు వెళ్లాల్సిన అవసరం లేకుండా వేప గింజల కషాయాలు, వేప నూనె వంటి వాటితోనే మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు.